Hi friends, welcome back to Sandeep Creators. మేమైతే రీసెంట్గా డిమార్ట్కి వెళ్ళాము షాపింగ్ చేయడానికి. ఇంట్లోకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్నామండి. ఇదైతే స్టీల్ది ఈ మైసూర్ శాండల్ సోప్ అండి. 3 వచ్చేసాయి ప్యాక్కి. ఇవైతే టోటల్ 4 అండి గ్లాస్వి. ఏదైనా మనం మసాలా సామాను గట్టా వేసుకోవడానికి యూజ్ అవుతాయని తీసుకున్నాము. గ్లాస్వి 99 రూపీస్ పడింది. అదైతే వచ్చేసి స్టీల్ ప్లేట్ అండి, చాలా స్ట్రాంగ్గా అలాగే వెయిట్ ఎక్కువగా ఉంది. కేక్ బౌల్ అండి, అల్యూమినియంది. ఇవి స్టీల్ క్లిప్స్ అండి. ప్లాస్టిక్ అయితే ఎండలో విరిగిపోతాయి కదా మనకు బట్టలు పెట్టినప్పుడు, అందుకని స్టీల్ తీసుకున్నాము. ఈ క్లిప్స్ వచ్చేసి మనం ఏదైనా ప్యాకింగ్ ఓపెన్ చేసి వదిలేసినప్పుడు యూజ్ అవుతాయని తీసుకున్నామండి. అగరత్తులు అదే అగరబత్తి వచ్చేసి 1+1 ఆఫర్ అండి. మొత్తం 4 తీసుకున్నాము. మీకు ప్రజెంట్ అయితే 3 చూపిస్తున్నాను, ఇంకొకటి నెక్స్ట్ చూపిస్తాను. ఇవైతే యూజ్ అండ్ త్రో ప్లేట్స్ అండి. ఈ డబ్బా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇవి పూరీలు వేసుకోవడానికండి. ఇది టీ స్ట్రైనర్ అండి, 49 రూపీస్ పడింది. ఇది కూడా సేమ్ అదే కాస్ట్. రబ్బర్ బ్యాండ్స్. ఇదైతే పెర్ఫ్యూమ్ బాటిల్ నివియాది, చాలా బాగుందండి స్మెల్. ఎక్సో వచ్చేసి మొత్తం 2 తీసుకున్నాము. రేట్స్ అన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయి. హిప్పీ అండి, ఇది కూడా 1+1 ఆఫర్ ఉంది. ఇదైతే మనకి 79 రూపీస్ పడింది. చాలా ఇది కూడా స్ట్రాంగ్గా ఉంది, వెయిట్ ఎక్కువగా ఉంది. ప్యాక్ వచ్చేసి మొత్తం 4 అండి. బాటిల్స్ అయితే చాలా క్లాస్గా ఉన్నాయి. 39 రూపీస్ పడింది, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మనం బయట కంటే డీమార్ట్లో మనకి 10 రూపీస్ అలా డిస్కౌంట్ తగ్గుతుందండి. ఇవి వచ్చేసి గులాబ్ జాము. ఇందాక చెప్పాను కదండి మీకు నెక్స్ట్ చూపిస్తాను ఇంకొకటని. డేట్స్ అండి అవి. ఇవి స్నాక్స్కి తీసుకున్నామండి. నట్స్, బార్బన్ బిస్కెట్ ప్యాకెట్స్ అవి అయితే తినేసాము ఆల్రెడీ కొన్ని. మిక్చర్ అండి హల్దీరామ్స్ది, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీకు ఇందాక చూపించాను కదండి, ఇలాంటివి 2 తీసుకున్నాను. ఇదైతే 79 రూపీస్ పడింది. మీలో ఎంతమందికి చాక్లెట్స్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. పెన్స్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. 5 పెన్స్ వచ్చేసి మనకి 35 రూపీస్ పడింది.
రీసెంట్గా పెట్టారండి డీమార్ట్ కొత్తగా. సో ఒకసారి చూద్దామని వెళ్ళాము. ఇవైతే హ్యాంగింగ్ హుక్స్ అండి. మనకి ఎప్పుడైనా అర్జెంటుగా ఏదైనా హ్యాంగ్ చేసుకోవడానికి అవసరమైతే పెట్టుకోవచ్చు. అదైతే సీక్రెట్ పెర్ఫ్యూమ్ అండి. అది కూడా స్మెల్ చాలా బాగుంది. ఇవి వాటర్ ఎప్పుడైనా స్టోరేజ్ ఉండిపోతే క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. కాపర్ టంగ్ క్లీనర్ అండి. అది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదైతే వచ్చేసి సోంపు అండి. 42 రూపీస్ పడింది. Thank you for watching. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. 49 రూపీస్ అండి. 39 రూపీస్కి వచ్చింది.